Tulasi news కు స్వాగతం. గుడ్లూరు మండలం రాపూరు గ్రామంలో సెప్టెంబర్ 12వ తేదీ ఉదయం 10 గంటలకు భూసేకరణ అంశంపై గ్రామస్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కందుకూరు ఎమ్మెల్యే, సబ్ కలెక్టర్, సంబంధిత అధికారులు హాజరయ్యారు. సోలార్ ప్రాజెక్టు కోసం చేపడుతున్న భూసేకరణపై రైతులతో ప్రత్యక్షంగా చర్చలు జరిపారు. అధికారులు రైతులకు ప్రభుత్వ భూసేకరణ ఉత్తర్వుల వివరాలను వివరిస్తూ సవరణలు లేకుండా ప్రక్రియను ముందుకు తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. భూములు కోల్పోయే రైతులకు అందించే పరిహారం, పథకాల అమలు, నష్టాలకు పరిష్కార మార్గాలు వంటి అంశాలను వివరించారు. రైతులు సమావేశంలో తమ అభ్యంతరాలు, సమస్యలు స్పష్టంగా వెల్లడి చేసి తమ భూములను రక్షించుకోవాలని కోరారు. అయితే ప్రభుత్వం సమగ్ర సమాచారం గ్రామస్థాయిలో అందించడం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. పరిహారం, సదుపాయాలపై వివరాలు పొందినప్పటికీ ముందస్తు నష్టపరిహారం హామీ కోరారు. గ్రామ సభలో స్నేహపూర్వకంగా చర్చలు సాగి అధికార ప్రతినిధులు రైతులకు భవిష్యత్తు చర్యలపై సూచనలు చేశారు. ఈ సమావేశంలో తహసీల్దార్ విజయభాస్కర్, సర్పంచ్ గొల్లప్రోలు సుబ్బరామయ్య, టీడీపీ నాయకులు హరిప్రసాద్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి RSR లో ఉంది. ఫిజికల్ గా ల్యాండ్ లో అందరం కూడా వ్యవసాయం చేసుకుంటున్నామని చెప్పి, అలాగే ఒక 3-4 విషయాలు మా దృష్టికి తీసుకొచ్చారు. అవన్నీ పరిష్కారం చేయాలనే ఆలోచనతోనే ఈ రోజు మీ గ్రామానికి రావడం జరిగింది. మీరు అందరూ కూడా మంచి మనసుతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచనకి తగ్గట్టుగా మీరు కూడా ముందుకు వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అవసరం ఉన్నా మీ ఆలోచనలకి తగ్గట్టుగానే మేము ముందుకు పోయి మీ అందరి అభివృద్ధి మా అభివృద్ధి లాగా ముందుకు తీసుకొని పోతామని చెప్పి ఈ కార్యక్రమాన్ని దీనికి మనకి కూడా సబ్ కలెక్టర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కూడా ప్రతి సందర్భంలో రైతులకు సానుకూలమైన నిర్ణయాలే తీసుకున్నారు. తప్పకుండా మీ అందరికీ ఆమోదమైన నిర్ణయాలతో మీ అందరి మనసులో ఏదైతే ఉన్నారో అదే విధంగా మేము కూడా ముందుకు పోతామని చెప్పి దీనికి సహకరిస్తున్నటువంటి రావూరు గ్రామ రైతులకి, అలాగే సాలిపేట గ్రామ రైతులందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అలాగే లాస్ట్ టైం ఈ గ్రామానికి గ్రామ సభకు వచ్చిన రోజు కలెక్టర్ గారి దృష్టికి ఈ గ్రామ యువత అందరూ కూడా మాకు నిరుద్యోగ సమస్య ఉందని చెప్తే కలెక్టర్ గారు, మన సబ్ కలెక్టర్ గారు, మేము అందరం కూడా ఇండోసోల్ పరిశ్రమతో మాట్లాడితే ఒక రావూరు గ్రామానికి 40 మందిని యువకుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. త్వరలోనే వాళ్ళకి మన జాబు రిక్వైర్మెంట్ కూడా కంప్లీట్ చేశారు కాబట్టి వాళ్ళకు కూడా సర్టిఫికేట్లు ఇచ్చి ఒక నెల 2 నెలలు ట్రైన్ చేసిన తర్వాత ఇండోసోల్ కంపెనీలో ఆ యువకులందరికీ కూడా ఉద్యోగాలు అవకాశాలు కల్పించి 1 వీక్ 10 డేస్ లోనే జాబు ఎవరైతే ఇంటర్వ్యూలకు వెళ్ళిన యువకులందరికీ కూడా సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మీరు అందరూ కూడా ఈ భూములు కోల్పోయిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి, అలాగే ప్రతి కుటుంబంలో చదువుకున్న యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి, ఇందాకే నా దృష్టికి కొంతమంది ఎస్సీ సోదరులకి కనీసం పొలం కొంచెం కూడా లేదని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందాలో తప్పకుండా వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.